విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా ఈ నెల ఆరున తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం కానున్నారు. ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మధ్య జరిగే ఈ కీలక భేటీకి అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది. విభజన సమస్యల పరిష్కారానికి సమావేశం ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు రాసిన లేఖకు రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. సమావేశంలో చర్చించాల్సిన అజెండాను అధికార యంత్రాంగం సిద్ధం చేస్తోంది.
విభజన సమస్యల పరిష్కారంపై ఈ నెల ఆరున హైదరాబాద్లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కానున్నారు. సమావేశం ఏర్పాటు చేయాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రాసిన లేఖపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. ఈ సమావేశానికి అజెండా, ఇతర ఏర్పాట్లు చేయాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించినట్లు సమాచారం. సహచర మంత్రులు, ఉన్నతాధికారులతోనూ సీఎం చర్చిస్తున్నారు. ఉమ్మడి ఏపీ పునర్వ్యవస్థీకరణ జరిగి పదేళ్లు కావడంతో హైదరాబాద్లోని ఆస్తులు, ఇతర పెండింగ్ అంశాలపై లోక్సభ ఎన్నికలపై చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని భావించిన రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే కేబినెట్ సమావేశం అజెండాలో పొందుపరిచింది. అయితే లోక్సభ ఎన్నికల పోలింగ్ వరకు ఆ అంశాలపై చర్చించవద్దని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేయడంతో అప్పుడు పక్కన పెట్టింది. ఏపీలో ప్రభుత్వం మారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడంతో విభజన సమస్యల పరిష్కారానికి చొరవ చూపి లేఖ రాశారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఆరున చర్చించాల్సిన అంశాలపై అజెండాను అధికార యంత్రాంగం సిద్ధం చేస్తుంది. పునర్విభజన చట్టంలోని తొమ్మిదో షెడ్యూల్లో ఉన్న ఆర్టీసీ, రాష్ట్ర ఆర్థిక సంఘం తదితర ఇరవై మూడు కార్పొరేషన్ల ఆస్తులపై రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. పదో షెడ్యూల్లోని తెలుగు అకాడమీ, అంబేద్కర్ తెలుగు యూనివర్సిటీ వంటి ముప్పై సంస్థల ఆస్తులపైన రెండు రాష్ట్రాలపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. రాజ్భవన్, హైకోర్టు, లోకాయుక్త, కార్మిక సంక్షేమ నిధి, వాణిజ్య పన్నులు, విద్యుత్ సంస్థల బకాయిలపైన వివాదాలు ఉన్నాయి. రెండు రాష్ట్రాల అధికారులతో కేంద్ర హోంశాఖ పలు సమావేశాలు నిర్వహించినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. ముఖ్యమైన చిక్కులను ముఖాముఖి చర్చలతో పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని ఏపీ సీఎం చంద్రబాబు చొరవ చూపడంతో రెండు రాష్ట్రాల మధ్య ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న విభజన సమస్యలు కొలిక్కి రావచ్చునని ఇరు రాష్ట్రాలు ఆశిస్తున్నాయి.